హాయ్ వ్యూవర్స్, సరళ భారతి ఐదవ తరగతి Telugu Pune Maharashtra గవర్నమెంట్ది రుచుల గేయము అనేటువంటి పాఠాన్ని చూద్దాము. చిమడకే చిమడకే ఓ చింతకాయ, నీవెంత చిమడినా నీ పులుపు పోదు. అంటే చిమడం అంటే పైకి పులుపు అనేటువంటిది, అంటే చింతపండు వచ్చేసి పైన ఎగిరెగిరి పడుతుంది అనమాట. సో చిమడం అన్నమా చిమడం అన్నమాట. చిమడకు చిమడకు నీ పులుపు ఎట్లాగో పోనే పోదు అని చెప్పేసి చెప్తూ ఉంది. కరగకే కరగకే ఓ ఉప్పు గలుగు, నీవెంత కరిగినా నీ ఉప్పు పోదు. చూడ్డానికేమో కరిగిపోతుంది కానీ తన యొక్క ఉప్పదనం మటుకు పోనే పోదనమాట. వేగకే వేగకే ఓ కాకరకాయ, నీవెంత వేగినా నీ చేదు పోదు. మామూలుగా వచ్చేసి కూర వచ్చేసి కాకరకాయ కూర చేసిన వెంటనే అది బాగా ఉడుకుతుంది. ఉడికినా కానీ దాని యొక్క చేదుతనం మటుకు పోనే పోదనమాట. ఉడకకే ఉడకకే ఓ మిరపకాయ, నీవెంత ఉడికినా నీ ఘాటు పోదు. మామూలుగా వచ్చేసి మిరపకాయ యొక్క ఘాటు పోనే పోదు, ఘాటుగానే ఉంటుంది అది ఎంత బాగా ఉడికినా కానీ. నమలనే నమలనే ఓ ఒక్క పలుక, నీవెంత నమిలినా నీ ఒగరు పోదు. ఎంత నోట్లో వేసుకున్నా కానీ నీ ఒగరుతనం అనేటువంటి పోనే పోదనమాట ఒక్కలు. మరగని మరగని నీ బెల్లం ముక్కను నేనెంత మరిగినా నా తీపి నాదే. ఇప్పుడు వచ్చేసి ఎంత మరిగినా కానీ ఆ యొక్క బెల్లముతో తయారు చేసినటువంటి అవి తీయగానే ఉంటుంది. దీన్ని జతపరచండి వచ్చేసి మామూలుగా వచ్చేసి వీటిల్ని జతపరచండి. అరటి కా అరటి పండు వచ్చేసి తీ తీపిగా ఉంటుంది. తర్వాత వచ్చేసి చింతకాయ వచ్చేసి పులుపుగా ఉంటుంది. కాకరకాయ చేదుగా ఉంటుంది. తమలపాకు ఒక్క వచ్చేసి ఒగరుగా ఉంటుంది. కారము మిరపకాయ వచ్చేసి కారంగా ఉంటుంది. సో ఈ విధంగా మనం వచ్చేసి మీరు వీటిని జతపరచండి. ఉగాది పచ్చడి ఎలా చేస్తారు, అందులో ఏమేమి రుచులు ఉంటాయి, అలా ఎందుకు చేస్తారు అనేటువంటిది తెలుసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఉగాది పచ్చడి వచ్చేసి చింతపండు, ఉప్పు, మిరపకాయ, వేప చిగురు, బెల్లము, వేపాకు ఇవన్నీ వేసి మనకు ఏం చేస్తారంటే వీటిల్ని నూరి పచ్చడి కింద చేస్తారు. అందులో ఉప్పదనము, తీయదనము, చేదు, ఒగరు, పులుపు, కారము, షడ్రుచులు ఉంటాయన్నమాట. అంటే ఆరు రుచులు ఉంటాయి. షడ్ అంటే ఆరు అనమాట. ఆరు రుచులు ఉంటాయి. ఎందుకు ఉగాది పచ్చడి అంటే ఆ సంవత్సరం అంతా మనకు ఈ ఆరు రుచుల వలె మనకు జీవితంలో కష్ట నష్టాలు, ఒడిదుడుకులు అనేటువంటిది ఎదుర్కోవాల్సి ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఎదుర్కోవాల్సిందే. మరియు ఏ విధంగా అయితే ఆరు రుచులు వేరువేరుగా ఉంటుందో మన యొక్క జీవితం కూడా వచ్చేసి అదే విధంగా ఉంటుంది, ఉండాలని ఈ యొక్క పచ్చడిని తింటారు. సో కాబట్టి ఈ యొక్క ఉగాది పచ్చడిని తినడానికి అర్థం ఏంటనేది మీకు తెలుసుంటా తెలుసుకున్నాను అనమాట. మనము నామవాచకము సర్వనామం గురించి తెలుసుకుందాం. గౌరీ, ముంబాయి, పుస్తకము, అతడు, ఆమె, అవి, మనము అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం జరిగింది. నల్లబల్లపై మొదటి వరుసలోని పదాలను చదవండి అని దేన్ని అవి దేన్ని తెలుస్తున్నాయో తెలపండి. గౌరీ, ముంబాయి, పుస్తకం ఇవి పేర్లను తెలియచేస్తున్నాయి. పేర్లను తెలియచేయి పదాలను ఏమంటారంటే నామవాచకము అని అంటారు. ఇప్పుడు రెండో వరుసలోని పదాలను చదవండి, గమనించండి. అతడు, ఆమె, అవి, మనము ఇవి నామవాచకానికి బదులుగా వాడబడ్డాయి కాబట్టి, అంటే నామవాచకము లేనే లేదు అయినా కానీ వాటికి బదులుగా వేరే వాటిని ఉపయోగించి వాడబడ్డాయి కాబట్టి దాన్ని సర్వనామము అని అంటారు. ఈ యొక్క వాక్యాల్లో క్రింద వాక్యాల్లో నామవాచకాలు సర్వనామాల్ని గుర్తించండి. చూడండి, మేమంతా చంద్ర ఊరికి వెళ్ళాము. మేమంతా అనేది సర్వనామము, చంద్ర అనేటువంటిది నామవాచకము. లక్ష్మి తమ్ముని పేరు భరత్, భరత్ నామవాచకము, లక్ష్మి నామవాచకము. నేను ఏనుగును చూశాను, నేను అనేటువంటి సర్వనామము, ఏనుగు అనేటువంటి నామవాచకము. నిన్న బీరువా కొన్నాము, బీరువా అనేటువంటి నామవాచకము. గాంధీ తాత మన జాతి పిత, గాంధీ అనేటువంటి నామవాచకము, మన అనేటువంటిది సర్వనామము.